ఈ మధ్య కాలంలో హీరోలు హీరోయిన్లు కేవలం నటించడం ఒక్కటే కాకుండా ఇతర వ్యాపారాల్లోకి కూడా అడుగు పెడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. కొంతమంది అయితే రిస్క్ చేసి మరీ నిర్మాతలుగా కూడా కొనసాగుతున్నారు. ప్రముఖ Bollywood young heroine Alia Bhatt కూడా రీసెంట్గానే నిర్మాతగా మారి జిగ్రా అనే చిత్రం చేసింది. కమర్షియల్గా ఈ సినిమా ఆమె కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ ఫ్లాప్స్లో ఒకటిగా నిలిచింది. అయినప్పటికీ ఆమె నిర్మాణ రంగం నుండి వెళ్ళలేదు. ఇప్పటికీ ఆమె నిర్మాతగా ప్రయోగాలు కూడా చేస్తూనే ఉంది. ఈసారి ఆమె కొడితే కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి అనే రేంజ్లో ప్లానింగ్తో ఉందట. అందుకే global star Ram Charan హీరోగా పెట్టి ఒక సినిమా చేయాలనే ఆలోచనలో ఉంది Alia Bhatt. RRR మూవీతో రామ్ చరణ్ బాలీవుడ్లో బోలెడన్ని ఆఫర్స్ అయితే వచ్చాయి. బాలీవుడ్ డైరెక్టర్స్ అందరూ రామ్ చరణ్తో సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ చరణ్ మాత్రం చాలా సెలెక్టివ్గా సినిమాలు ఎంచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ ఇచ్చిన అనుభవం అలాంటిది. మరి బాలీవుడ్లో చాలా కథలు విన్నాడు, కానీ ఆయన కిల్ డైరెక్టర్ nikhil nagesh bhat చెప్పిన స్టోరీ చాలా బాగా నచ్చిందట. ఇప్పటి వరకు ఇలాంటి కాన్సెప్ట్తో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలోనే ఇలాంటి సినిమా రాలేదట. ఈ మూవీని బాలీవుడ్ బడా నిర్మాత కరణ్ జోహార్తో పాటు Alia Bhatt కూడా నిర్మాతగా వ్యవహరిస్తుందనేసి లేటెస్ట్గా ఒక వినిపిస్తున్న టాక్. గతంలో రామ్ చరణ్ Alia Bhatt కలిసి Rrr మూవీలో కనిపించారు. మళ్ళీ వీరిద్దరి కాంబినేషన్లో ఈ సినిమా రానుందనేసి బాలీవుడ్ కోడై కూస్తుంది. ఈ మూవీలో హీరోయిన్గా కూడా ఆలియా భట్టే నటిస్తుందనేసి తెలుస్తుంది. ఇకపోతే ప్రస్తుతం global star Ram Charan Peddi cinema షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈ మూవీ షూటింగ్ అయిన వెంటనే ఆయన సుకుమార్ తోటి సినిమా చేయబోతున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ రెండు సినిమాలు అయ్యాక సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా చేసే అవకాశం అయితే ఉంది. ఈ మూడు ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ crazy Bollywood project Ram Charan మొదలుపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. త్వరలోనే ఈ మూవీకి సంబంధించి మరిన్ని వివరాలు బయటకు రానున్నాయి. గతంలో రామ్ చరణ్ బాలీవుడ్లోకి జంజీర్ మూవీ ద్వారా అడుగుపెట్టాడు. ఆ సినిమా ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత రామ్ చరణ్ మళ్ళీ బాలీవుడ్లోకి ఈ సినిమా ద్వారానే అడుగుపెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. సో చూడాలి మరి ఈసారి global star రామ్ చరణ్ బాలీవుడ్లో ఏ రేంజ్ ప్రభంజనాన్ని సృష్టించబోతున్నాడో.